అయ్యా pawan kalyan గారు ఇంకో మాట, తమది ఏ ఊరండి అయ్యా, ఏ ఊర్లో పుట్టారు, మీ మండలం ఎక్కడండి అయ్యా, మీ జిల్లా ఎక్కడండి అయ్యా, కొంచెం తెలియజేయాలండి అయ్యా. హైదరాబాదు నుంచి పిఠాపురం అంతా వచ్చేయడానికి కారణం ఏంటండి ఎమ్మెల్యే పదవి కోసం? ఈ హైదరాబాద్లో పోటీ చేయొచ్చు కదా, పెద్ద మెజార్టీతో మీ మెజా మీ ఎమ్మెల్యే అందరూ గెలిచారు కదా, మీ పెట్టిన అభ్యర్థులు అందరూ పెద్ద మెజార్టీతో గెలిచారు కదా, అక్కడ ఎందుకు పోటీ చేయలేదు? పిఠాపురం ఎందుకు పారిపోయి వచ్చేస్తున్నారు? లోకువా? మా మా జిల్లా వాళ్ళు అంటే లోకువా? హైదరాబాద్ పోటీ చేయొచ్చు కదా. అసలు ముందు మీ అడ్రస్ చెప్పండి అయ్యా, ఎక్కడ పుట్టారు, ఏ ఊర్లో ఉన్నారు, ప్రస్తుతం ఏ ఊరు ఉంటున్నారు, మీ జిల్లా ఇది, మీ మండలం ఏది చెప్పండి అయ్యా ఒకసారి. ఏమి చెప్పకుండా గాలిలో వచ్చేస్తారా? రంగు వేసుకుని వచ్చేస్తే అందరూ ఓట్లు వేసేయాలా? పవన్ గారు మిమ్మల్ని ఓడించి పంపడం ఖాయం. ఓడించి పంపకపోతే నా పేరు పద్మనాభం కాదు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. మిమ్మల్ని ఓడించి పంపకపోతే పద్మనాభం కాదు నా పేరు, పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను.
ఎవరు నిలబడినా ఇక్కడ పిఠాపురంలో
గ్యారంటీ అండి, ఎవరైనా గ్యారంటీ. పవన్ అయితే కొంచెం ఎక్కువ ఓట్లు వస్తాయండి, మిగతా వాళ్ళు అయితే నెగ్గుతారండి.
నెగ్గుతారు. మరి కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం ycp లో జాయిన్ అయ్యారు, మరి ఏంటి దాని ప్రభావం ఎలా ఉండబోతుంది?
దాని ప్రభావం ఇక్కడ ఏం ఉండదండి. వంగా గీత గారు ఇప్పుడు బలమైన క్యాండిడేట్ అండి ఇక్కడ చెప్పుకోవాలంటే ycp కి. ముద్రగడ పద్మనాభం గారి ప్రభావం ఏమి ఉండదండి ఇక్కడ. అదే
ఒకవేళ ముద్రగడ పద్మనాభం గారే pawan kalyan మీద నిలబడ్డారు అనుకోండి, వాళ్ళిద్దరు అనుకోండి, అప్పుడు
వన్ సైడ్ అండి ఎలక్షన్.
వన్ సైడ్ అంటే ముద్రగడ పద్మనాభం వైపా?
pawan kalyan గారికి వన్ సైడ్ అంటున్నానండి. ఇంచుమించు డా డిపాజిట్లు కూడా రావండి ముద్రగడ పద్మనాభం గారికి.
మరి ఆయన బలమైన కాపు నాయకుడు అంటున్నారు.
నాయకుడు అండి మొన్నటిదాకా కాపు నాయకుడు అండి. ఆ కాపత్వం అంతా పోయిందండి అందరికీ. ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేక భావం వచ్చేసిందండి అందరికీ ఆయనకి. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లకి అన్నింటికి. ఒకప్పుడు ఉండేదండి చాలా పవర్ఫుల్. మా ఏరియాకి ఆయనే పెద్ద ఆయన. ఆయన చేసిన దీని గురించి తెలుగుదేశం కాపు రిజర్వేషన్లు ఇచ్చారు. ycp వచ్చింది, ఆ రిజర్వేషన్లు తీసిన దాని గురించి ఏం పట్టించుకోలేదు, ఏం మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇప్పుడు పళ్ళెలు కొట్టించాడు. ఇప్పుడు వచ్చినప్పుడు ఆ రిజర్వేషన్లో కాపులకి ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు ఏమో కాపులకి వెయ్యి కోట్లు పెట్టి కాపు లోన్లు ఇచ్చాడు. అయినా సరే ఈయన అందులోనే ఉన్నాడు తప్ప ఏం మాట్లాడలేదండి. ఆయన చేత ఆయన మీద కొంచెం పేరుకి నాయకుడే కానండి, పెద్ద ఇదేం లేదండి. ఆయన
అయితే మనకి ఒకవేళ pawan kalyan పిఠాపురం నుంచి నిలబడితే మెజార్టీ ఎంత రావచ్చు అంటారు?
అలా లక్ష ఎనభై వేలు లక్ష ఎనభై ఐదు వేలు పోలవుతాయండి. లక్ష పైన ఓట్లు ఆయనకు వస్తాయండి.
గ్యారంటీగా గెలవడానికి అవకాశం.
గ్యారంటీ అండి, మూడు వంతులు గ్యారంటీ అండి. ఇంకా అందులో తిరగలేదండి. వన్ సైడ్ అండి, ఎవరు నిలబడినా వన్ సైడ్ అండి. పవన్ గారు ఇక్కడ నిలబడితే ఎవరు నిలబడినా.
మరి ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడు, అది ycp కి సపోర్ట్ చేస్తున్నాం అంటున్నారు, ఆ ycp పార్టీలో జాయిన్ అయ్యారు, వాటి ప్రభావం ఈ పిఠాపురం మీద ఎఫెక్ట్ ఉంటుందట.
అవునండి. అవునండి. ఏం ఏముండదండి ప్రభావం అతనికైతే ఏం పని లేదండి.
ముద్రగడ పద్మనాభం
దానికి ఏం ఏం లేదు. ముద్రగడ పద్మనాభం కావాలి వేయరండి.
ఆయనకి ఎవరు వేయరు. ఒకవేళ ఆయన pawan kalyan మీద నిలబడితే
pawan kalyan మీద నిలబెట్టిన వేయరండి.
వేయరంటారు. అంటే కాపు నాయకుడు కదా అని అనుకుంటున్నారు,
ఆడే కాపు నాయకుడండి. మరి దెబ్బ దెబ్బ వేసాడు కదండి అతను. ముందు తుల్లో పెట్టి కాపు నాయకుడి కింద పెట్టి.
దెబ్బేశాడంటారా? మరి ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడు ycp కి సపోర్ట్ చేస్తున్నారు, దాని ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు మీ ఐడియా ప్రకారం?
ఆయనకి ఏం ఉండదు సార్, ముద్రగడ పద్మనాభం గారికి ఏం ఉండదండి. ఇక్కడ కాపు నియోజకవర్గం ఎక్కువ కానీ సార్ అండి, కానీ ఆయన కొంచెం కొంచెం పనులు తేడా చేస్తాం వల్ల ఆయనకి పెద్ద ఓటు అది పెద్ద ఏమీ లేదండి ఆయనకి. ఇక్కడ pawan kalyan గారికే బాగుంటుందండి ఇక్కడ. ఇక్కడ
pawan kalyan ముద్రగడ పద్మనాభం ఇద్దరు నిలబడ్డారు అనుకోండి, ycp తరపున ముద్రగడ పద్మనాభం, అక్కడ pawan kalyan, అప్పుడు ఎలా ఉంటుంది అంటారు?
ఏదన్నా pawan kalyan కి బాగుంటుందండి. pawan kalyan అతిథిగా మెజార్టీతో గెలుస్తారండి, లక్ష యాభై వేలు ఓటు మెజార్టీతో గెలుస్తారు.
లక్ష యాభై వేలు.
పిఠాపురం నియోజకవర్గం నుంచి pawan kalyan గారికి పోటీ చేస్తుంది.
పేరేంటి బాబు?
నా పేరు రా రాజంగ నాగ సత్యనారాయణ అండి.
సత్యనారాయణ గారు, మీరు ఏం చేస్తుంటారు?
నేను పనిలోకి వెళ్తాను మామూలుగా చింతపండు వ్యాపారం అండి. చింతపండు వ్యాపారం అండి.
చింతపండు వ్యాపారం. మన పిఠాపురం ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు ఓటు?
పిఠాపురాన్ని అయితే మా మండలానికి అయితే అండి pawan kalyan కి వేస్తారండి మా వాళ్ళు అందరూ.
pawan kalyan కి. ఏ గుర్తు?
janasena అండి
గుర్తు గుర్తు
గుర్తు ఇంకా మనకు తెలదండి, అలాంటివి తెలదండి. janasena ఒకటే గుడిసి గలాస్ గుర్తు ఏదో ఉంది కదా అదే.
అదే. అంటే మరి ycp వాళ్ళు చాలా కష్టపడి బోల్డు డబ్బులు పంచాము
మాకు ఎవడ పెట్టలేదండి, మాకేం చేయలేదు, మా రోడ్డే పోయలేదండి ఇప్పటికి.
కాదు.
ఇలా ధర్మవరం రోడ్డు ఉందండి, రాయవరానికి రాబతికి చూసి ఉంటాను రోడ్డు. ఇప్పటికి ఏ ప్రభుత్వంలో పోయలేదు, తెలుగుదేశం పరిపులో పరుపులో పోసారు ఆ రోడ్డు. ఇప్పుడు ఓ బస్సు వెళ్తే తప్పుకోనకు లేదు అక్కడ.
అంటే మీకు అమ్మఒడి అని అమ్మఒడి ఇచ్చాము,
అమ్మఒడి వచ్చిందండి, ఇంకే తప్ప అమ్మఒడి వచ్చింది. పదిహేను వేలు అన్నాడు, పదమూడు వేలు వచ్చింది.
మరి వేయచ్చు కదా ఓటు అంటున్నారు వాళ్ళు.
ఇదండి కరెంట్ బిల్లు అండి, ఎంత పొడుగు వచ్చిందండి కరెంట్ బిల్లు. అది తెలుసుకోవద్దండి జనం. అది ఎవరు పెట్టమన్నాడు?
మరి మందు రేట్
మనం ఏం పెట్టమన్నాం ఏంటండి అండి, మనం ఏం పెట్టమనలేదు కదండి.
అవునండి ఎలా ఉంది మందు రేట్ ఎలా ఉంది? అది బ్రాందీ విస్కీ
మనకు మందు అయితే తెలదండి, మన మందు అలవాటు అంటలేదండి మనకి. అన్నీ మాత్రం రేట్లు మాత్రం పెరిగాయి,
అన్ని రేట్లు పెరిగినాయి.
బండి కాడి నుంచి పెరిగిందండి మొత్తం అన్నీ.
ఈ పిఠాపురంలో అయితే pawan kalyan అంటున్నారు, స్టేట్ మొత్తం మీద ఏ పార్టీ అనుకుంటున్నారు?
ఉన్న పేషెంట్ మనం తిరం కాదండి, తెలదండి మనకైతే. మాకు మండలం కాబట్టి పిఠాపురం అంటే చెప్తాం అదండి.
అంటే ముద్రగడ పద్మనాభం పేరు విన్నారా మీరు?
పద్మనాభానికి గిద్రాభానికి ఎవరు చేయడండి ఓట్లు, చెప్తున్నాం కదండి.
అంటే ఆయన కాపు నాయకుడు, ఆయన ycp
కాపు కాపునాడికి పోయిందండి, ఎప్పుడు పోయిందండి అతని సీను, కాపుల్లోకి అతని సీను పోయిందండి.
అంటే అతను ycp కి మంచి స్ట్రాంగ్.
ఆ ycp ఏ ఏ ప్రభుత్వం అయ్యే పోతాడండి అతను, అంతే.
మేము మేమైతే వేయమండి.
మీరు ఓటు ఈ- ఈ పొత్తుకి వేస్తారా, ycp కి వేస్తారా?
మేము తెలుగుదేశానికి వేస్తామండి.
తెలుగుదేశంకి వేస్తారు. ఓకే అండి. అంటే పిఠాపురంలో ycp కి ఎవరు నిలబడుతున్నారు మీకు ఏమైనా తెలుసా అండి? mudragada padmanabham గారు నిలబడుతున్నారు అంటున్నారు.
తెలీదండి.
ఆయన కాపు నాయకుడు, ఆయన ycp లో జాయిన్ అయ్యారు. దానివల్ల ప్రభావం ఏమైనా ఉంటుంది ఇక్కడ ఏమన్నా?
మాకు చెవులు కనబడవు, చెవులు వినబడవండి.
మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
జై వర్మ.
అంటే వర్మ అంటే ఏ పార్టీ?
తెలుగుదేశం.
తెలుగుదేశం. ఆ పొత్తు ఎవరుంటే వాళ్ళకి వేస్తారు.
ఆ పొత్తులో ఎవరున్నా మాది తెలుగుదేశమేనండి.
ఎందువల్ల ఎందువల్ల తెలుగుదేశం అనుకుంటున్నారు?
మాది చిన్నప్పటి నుంచి తెలుగుదేశమేనండి.
మరి ycp చాలా పనులు చేసింది, మా స్కాలర్షిప్ ఇచ్చారు, లేదా బాగా చదివించారు అని అంటున్నారండి.
ఏమీ లేదండి, అదే బతుకు. ఈ రిక్షా కాడ ఇప్పుడే దొక్కుంటున్నామండి, ఏం మారలేదు మాకు. మారిందంటే చెప్పండి, ఈ దవడ మీద ఇలా కొట్టుకుంటాను.
బోల్డు డబ్బులు ఇచ్చేసాము, పద్దెనిమిది వేలు అలా ఇచ్చాము, యువత ఇచ్చాము, అమ్మఒడి ఇచ్చాము.
ఎవరికి ఇచ్చారండి? డబ్బున్న వాళ్ళకి ఇచ్చారు. మాలాంటి లేబర్లకి ఎనిమిది వేలు, ఏడు వేలు, ఆరు వేలు బిఎఫ్లు వైఎఫ్లు అన్నీ కట్టయిపోయి బ్యాంకుల్లోకి సర్వనాశనం అయిపోయి మేము బ్యాంకులో రద్దు, లోన్లు కూడా రద్దు అయిపోయినాయి మా బతుకులు.
బోల్డు వేల వేల కోట్లు ఇచ్చేసాము, బాగా డబ్బులు ఖర్చు పెట్టాము, రెండు లక్షల వరకు ఖర్చు పెట్టాము అంటున్నారండి.
ఎవరికి ఇచ్చారండి వేల వేల కోట్లు? మా లేబర్కి ఇచ్చారండి.
అయితే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు మీరు?
మాది తెలుగుదేశం అండి.
రాబోయే ఎలక్షన్లో ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఓటు?
తెలుగుదేశం అండి.
తెలుగుదేశం. అంటే టీడీపీ, janasena, బీజేపీ మూడు కలిసినాయి. మన పిఠాపురం పొత్తులు ఎంత ఇంపార్టెంటో, పిఠాపురం పొత్తు అంటే చాలా స్వీట్గా చాలా బాగుంటుంది అందరికీ. మన రాష్ట్రం అంతా కూడా పిఠాపురం పొత్తు అంటే బాగుంటుంది. ఈ మూడు కూడా పొత్తులు పెట్టుకున్నాయి, ఒక కలయిక వచ్చినాయి. మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఏదైనా తెలుగుదేశంగానే వేస్తామండి మేము ఫస్ట్ నుంచి.
తెలుగుదేశం వేస్తారు. మరి మా కాపు నాయకుడు mudragada padmanabham గారు ycp లో జాయిన్ అయ్యారు, దానివల్ల ఈ పిఠాపురం మీద ఎఫెక్ట్ ఏమైనా ఉంటుంది అంటారా?
దానికోసం మాకు తెలియదు పెద్దగా, దానికోసం పెద్దగా ఏం తెలియదండి. మేము వేస్తే తెలుగుదేశంకే వేస్తాం.